నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. మోసగాడు chandrababu. మోసగాడు అనే పదానికి తెలుగులో chandrababu అని పేరు మార్చొచ్చు. ఇంత మోసం ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఇంత దగా ఎవరూ చేయలేరు. మోసపోయావు ఆంధ్రుడా, ఒక్కసారి రియలైజ్ అవ్వు అని చెప్పేసి నిన్నటి నుంచి వైసీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. సోషల్ మీడియాలో మోసగాడు బాబు అంటూ కూడా ఒక హ్యాష్ ట్యాగ్ని క్రియేట్ చేసి దాన్ని ట్రెండింగ్లో కూడా తీసుకొచ్చింది. ఇంత చేసి ఏం మోసం చేశాడు chandrababu? ప్రమాణ స్వీకారం చేసింది నిన్నే కదా, నిన్న మధ్యాహ్నమే కదా అనుకుంటే మొదటి 5 సంతకాలు నేను పెడతాను అని చెప్పేసి పెట్టకుండా మోసం చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, 5 అంశాల మీద మొదటిసారి నేను సంతకం పెడతానని చెప్పేసి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే అని చెప్పి ప్రమాణ స్వీకారమైనా కానీ పెట్టలేదు. ఇంకేముంది, మోసం చేశాడు. ఎక్కడ 5 సంతకాలు, ఎక్కడ అన్న క్యాంటీన్లు, ఎక్కడ పెన్షన్లు, ఎక్కడ మెగా డిఎస్సి, ఎక్కడ ఎక్కడ ఎక్కడంటూ కూడా పెద్ద ఎత్తున గోల గోల చేయటం వైసీపీ వంతైంది. అయితే ఆ గోల మొదలుపెట్టిన 24 గంటల్లోపే అనుకున్నట్లుగానే chandrababu naidu 5 సంతకాలను పూర్తి చేశారు. ఈ 5 సంతకాల వల్ల ఏంటి బెనిఫిట్, ఏం జరగబోతుంది అనేది నేను క్లుప్తంగా క్లియర్గా ఈ వీడియోలో వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను, అంకెలతో సహా లెక్కలతో సహా. ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా చూడండి. అంతకన్నా ముందు అసలు నిన్నెందుకు సంతకాలు పెట్టలేదు, ఈరోజు ఎందుకు సంతకం పెట్టాడు బాబు అని చెప్పేసి కూడా నేను క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అసలు వైసీపీ చేస్తున్న ప్రచారం మీద మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు 4:41 సాయంత్రం అఫీషియల్గా సచివాలయంలో ముఖ్యమంత్రి ఛాంబర్లో ఆయన బాధ్యతలు తీసుకున్నటువంటి వెంటనే ముహూర్తం చూసి మరి టకా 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 5 ఫైల్స్ మీద సంతకాలు పూర్తి చేశాడు chandrababu. కావాలంటే ఈ విజువల్ కూడా మీరు చూడొచ్చు. చూసారు కదా, క్లియర్ కదా. మరి ఇదే సంతకాలు నిన్న పెట్టొచ్చు కదా అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు.
దానికి తెలుగుదేశం పార్టీ చెప్తున్న కారణం ఏంటంటే, వాళ్ళకు కొన్ని సెంటిమెంట్స్ ఉన్నాయి, కొన్ని నమ్మకాలు ఉన్నాయి, కొన్ని విశ్వాసాలు ఉన్నాయి. సహజం, ఎవరికైనా సరే ఉంటాయి. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునేలోగా ఒక్కసారి తిరుమల వెళ్ళి ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుని ఆ తర్వాత అమరావతికి వచ్చి సచివాలయంలో బాధ్యతలు స్వీకరించాలి, అది కూడా పండితులు పెట్టినటువంటి ముహూర్త టయానికి అని చెప్పేసి ఒక సెంటిమెంట్ పెట్టుకున్నారు. అనుకున్నట్టుగానే నిన్న ముహూర్తం ప్రకారం ప్రమాణ స్వీకారం పూర్తి చేశారు. నిన్న సాయంత్రమే తిరుమలకు చేరుకున్నారు. ఈరోజు ఉదయాన్నే దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత విజయవాడ వచ్చారు. విజయవాడలో కనకదుర్గమ్మ గుడిలో కూడా పూజలు పునస్కారాలు పూర్తి చేసి సరిగ్గా ముహూర్త టయానికి సచివాలయానికి వచ్చి పండితుల సమక్షంలో వేదమంత్రాల మధ్య బాధ్యతలు తీసుకొని ఆయన సంతకాలు పూర్తి చేశారు. ఈ సెంటిమెంట్ని కనీసమాత్రంగా కూడా గౌరవిద్దామన్నటువంటి సంస్కారం వైసీపీకి లేకుండా పోయిందే. అరే, ప్రమాణం చేసిన తర్వాత 24 గంటలు కూడా కనీసం వెయిట్ చేయకపోతే, ఓపిక పట్టకపోతే ఇంకెందుకు? మీరు ఇచ్చినటువంటి హామీలే పూర్తిగా నెరవేర్చకుండా మేము 99% మేనిఫెస్టోను అమలు చేస్తామని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా. అలాంటిది ఒక్క 24 గంటలు వెయిట్ చేస్తే ఆ సంతకాలు ఏవో పూర్తయిపోతాయి కదా, అమల్లోకి వస్తాయి కదా. ఎందుకంత తొందర, మా మనోభావాలను ఎందుకు గుర్తించలేకపోతున్నారని చెప్పేసి టీడీపీ కూడా కొంచెం గట్టిగా చెప్పే ప్రయత్నం చేసింది. అది దీని వెనకున్నటువంటి పూర్వరంగం అన్నమాట. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఈరోజు సంతకాల ప్రక్రియ పూర్తయిపోయింది. ఏంటి మొదటి సంతకం అని మనం చూసినట్లయితే, మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు. మెగా డిఎస్సి అంటే పెద్ద ఎత్తున టీచర్ పోస్టుల భర్తీ. ఆ టీచర్ పోస్టుల భర్తీ కూడా ఏ విధంగా ఉండొచ్చు అంటే 37 నుంచి 50 వేల వరకు టీచర్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. 50,000 50,000 పైచులకు అని చెప్పేసి కొన్ని లెక్కలు చెప్తున్నా, లేదు లేదు 37,000 వరకే అని చెప్పేసి మరికొంతమంది కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సరే, రేపు ప్రభుత్వం ఇచ్చే నోటిఫికేషన్ ఆధారంగా, వాళ్ళు విడుదల చేసే శ్వేతపత్రం ఆధారంగా అసలు యాక్చువల్ నంబర్ ఏంటి, యాక్చువల్ ఫిగర్ ఏంటి అనేది మనకు పూర్తి స్థాయిలో క్లియర్గా క్లారిటీగా తెలుస్తుంది. కానీ ఇప్పుడుకున్న సమాచారం మేరకు 37 నుంచి 50,000 50,000 పైచుల వరకు టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అట్ the same time మరొక్క 12,000 వరకు సింగిల్ టీచర్ ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. అంటే ఆ పాఠశాలలో కేవలం ఒకే ఒక్క టీచర్ మాత్రం ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనకు 50,000 పైచిలుకు పోస్టులు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక ఒకే ఒక్క సింగిల్ టీచర్ ఉన్నటువంటి పాఠశాలలో కూడా టీచర్ల భర్తీ కనుక ప్రక్రియ పూర్తి చేసినట్లయితే, అక్కడ కూడా టీచర్ల నియామకం జరిగినట్లయితే ఆ సంఖ్య ఇంకా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం అందుతున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే మెగా డిఎస్సి పోస్టులకు సంబంధించి 16,000 పైచిలుకు పోస్టులు రిలీజ్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అందుట్లో స్కూల్ అసిస్టెంట్లు 7,725, ఎస్జిటి పోస్టులు 6,371, టీజీటీ 1,781, పీజీటీ 286, ప్రిన్సిపల్స్ 52, పీఈటీ 132 పోస్టులకైతే ప్రస్తుతం నోటిఫికేషన్ రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అంటే పెద్ద ఎత్తున ఉద్యోగాల జాతర అయితే మొదటి సంతకంతో ఆంధ్రప్రదేశ్లో మొదలు కాబోతోంది, రాసి పెట్టుకోవచ్చు. ఇప్పటికే ఆశావాహులుగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ ఇక మీ పుస్తకాలకు దుమ్ము దులిపి, బూజులు దులిపి ప్రిపరేషన్ కోసం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. పైగా కొత్త ప్రభుత్వం కాబట్టి ప్రిపరేషన్ కొంచెం టైం కూడా ఇస్తుంది. సో ఆ యొక్క బాధ కూడా ఉండదు కాబట్టి కోచింగ్ సెంటర్ల వైపు పెడతారో, లేదంటే మరో చోటికి పెడతారో, లేదంటే సొంతగా ప్రిపేర్ అవుతారో మీ ఇష్టం. మీ యొక్క పుస్తకాలకు దుమ్ము దులపాల్సినటువంటి సమయం అయితే ఈరోజు 4:41 తర్వాత ఆసన్నమైందని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇది మొదటి సంతకం, దాని ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్. ఇక రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. రేపు 14వ తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. 4 రోజుల పాటు ఈ సమావేశాలు జరగబోతున్నాయి. సో ఎన్నికల్లో ఇచ్చినట్లుగానే ఎన్నికల్లో ఏకంగా ఆ యొక్క పాసు పుస్తకాలు చించేసి మరి ఇదొక దిక్కుమాలిన చట్టం, దీన్ని నేను రద్దు చేస్తాను వచ్చిన తర్వాత అని చెప్పేసి క్లియర్గా chandrababu naidu చెప్పారు, హామీ ఇచ్చారు. 3 పార్టీలు, ఒక బీజేపీ తప్పించి మిగిలిన 2 పార్టీలు దీని మీద అయితే గట్టి కృతనిశ్చయంతో ఉన్నాయి. అసలు ఈ చట్టం అమలు కావటానికి వీల్లేదు, ప్రజల మెడకు, ఆస్తిపాస్తులున్న ప్రతి ఒక్కళ్ళ మెడకు ఒక ఉరితాళ్లాడదని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన నేపథ్యంలో ఇక దీని నుంచి వెనక్కి వెళ్ళే ఆస్కారం అవకాశం లేదు కాబట్టి ఆ సంతకం కూడా పూర్తయిపోయింది. రేపు 14 తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టి దాన్ని వెనక్కి తీసుకుంటారు, ఆ తంతు కూడా ముగిసిపోతుంది. ఇక నంబర్ 3, పెన్షన్స్. పెన్షన్లు 4,000కు పెంపు. ఇప్పటి వరకు 3,000గా ఉన్నటువంటి పెన్షన్ని ఒక 1,000 రూపాయలు అదనంగా పెంచుతూ 4,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నటువంటి ఫైల్ మీద మూడో సంతకం పెట్టడం జరిగింది. ఇది కాక 3 నెలలుగా ఉన్నటువంటి పెన్షన్స్ అంటే ఏప్రిల్, మే, జూన్, ఈ 3 నెలల్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు ఉంది కాబట్టి అప్పుడు 3-3 వేలే వచ్చాయి. మేము ఏప్రిల్ నుంచే ఇస్తాం ఈ పెంచినటువంటి పెన్షన్ 4,000 రూపాయలు అని చెప్పేసి ఎన్నికల్లోనే ప్రకటించినటువంటి నేపథ్యంలో అక్కడ ఒక ఏప్రిల్లో ఒక 1,000, ఆ తర్వాత మేలో ఒక 1,000, జూన్లో ఒక 1,000, ఇప్పుడు తాజాగా రేపు వచ్చే నెల 4,000, మొత్తం కలిపితే 7,000 రూపాయలు జూలైలో అందుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మూడో ఫైల్ మీద కూడా చాలా క్లియర్గా పెట్టారు. సో దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 61 లక్షల పైచిలుకు పెన్షనర్స్ ఉండేటటువంటి అవకాశం ఉన్నట్టుగైతే కొన్ని లెక్కలు చెప్తుంది. ఆ నంబర్ కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు. సుమారు 61 లక్షల పైచిలుకు అంటే దాదాపుగా ఈ 4,000 ప్లస్ మిగిలిన 3,000 మొత్తం కలిపితే 7,000, అంటే జూలై నెలలో దాదాపుగా ఒక 4,000 కోట్ల పైచిలుకు రూపాయలు, 4,000 కోట్ల పైచిలుకు రూపాయలని రేపు పెన్షన్ రూపంలో అందించేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో కొంచెం టైం కూడా ఉంది కాబట్టి దాని మీద కసరత్తు అంతా పూర్తి చేసి నిధులు కూడా సమీకరించి మొత్తానికైతే మొదటి నెల అంటే జూలైలో పెండింగ్ ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్ డబ్బులు కూడా మొత్తం కలిపేసి 7,000 ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దాని మీద సంతకం పూర్తయిపోయింది కాబట్టి ఇక ఆ బాధల మంది కూడా పెన్షనర్స్కి ఉండేటువంటి ఆస్కారం అవకాశం అయితే లేదు. సో ఆ సంతకం కూడా పూర్తయిపోయింది. ఇక 4 అన్న క్యాంటీన్లు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి సర్కారు వచ్చినటువంటి మరుక్షణం 2019లో మూసివేసినటువంటి అన్న క్యాంటీన్లు మళ్ళీ తిరిగి తెరుస్తాం, దశల వారీగా కొత్త వాటిని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు, ఎన్నికల్లో హామీ ఇచ్చారు కాబట్టి దాని మీద కూడా వాటిని పునః ప్రారంభిస్తాం. ఇవి దాదాపుగా 200 పైచిలకు ఉండొచ్చని చెప్పేసి ఒక అందాజుగా ఒక అంచనా అయితే ఉంది. అవన్నీ ప్రస్తుతం తెరుచుకుంటే ఆ తర్వాత దశల వారీగా కొత్త కొత్త క్యాంటీన్లు అవసరమైన చోట కూడా పెట్టేటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. సో 5 రూపాయలకు కమ్మని భోజనం, ఉదయం పూట టిఫిన్, రాత్రిపూట భోజనం అయితే నిరుపేదలకు దక్కబోతుంది. పాపం ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, కూలి పని చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగస్తులు, వీళ్ళందరూ ఎక్కడో కూలీనాలు చేసుకుని ఒక 10 రూపాయలు సంపాదించుకుంటే బయట ఎక్కడన్నా భోజనం చేయాలంటే కష్టమైనటువంటి పరిస్థితుల్లో, బయట భోజనం 100 రూపాయలు 150 రూపాయల వరకు పలుకుతున్న పరిస్థితుల్లో 5 రూపాయలకే భోజనం అనేది పేదవాళ్ల కడుపు నింపటమే. కాబట్టి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శంకుస్థాపన పూర్తయిపోయింది. మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్లు తెరుచుకోబోతున్నాయి. పెద్ద ఎత్తున అన్న సమారాధన జరుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక లాస్ట్గా 5వ సంతకం స్కిల్ సెన్సెస్. ఇది అర్థం కావాలంటే పూర్తిగా విధి విధానాలు తెలియాలి. ప్రాథమికంగా చెప్పుకోవాలంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యువతీ యువకులు ఎవరు, మిగిలిన కుటుంబ సభ్యులు ఎవరు, వాళ్ళ ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఆదాయ వనరులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళలో నైపుణ్య స్థాయి ఏ విధంగా ఉంది, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళలో చదువుకునే వాళ్ళు నైపుణ్య స్థాయి ఏ విధంగా ఉంది, వీళ్ళకి ఎలాంటి రకమైనటువంటి శిక్షణ ఇస్తే జీవితంలో ముందడుగు వేస్తారు, నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించుకుంటారు, వాళ్ళ పొట్ట వాళ్ళు పోసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కూడా నెట్టుకొచ్చేటువంటి అవకాశం ఏ విధంగా ఉంటుందనేది మొత్తానికి అంచనా వేసి రకరకాల రంగాల్లో నైపుణ్యాభివృద్ధి కోసం శిక్షణ ఇచ్చేటటువంటి బృహత్తర కార్యక్రమంగా అయితే ప్రాథమికంగా తెలుస్తుంది. దీని విధి విధానాలు పూర్తయిపోయిన తర్వాత, ఎందుకంటే ఇది ఒక రోజులో అయ్యేది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబాన్ని పరిశీలించి లెక్కలు వేసి వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యం ఏంటి, ఎక్కడ కొరత ఏర్పడుతుంది, ఏ విధంగా డెవలప్ చేయాలి ఆ నైపుణ్యాలను అనేది పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. కాబట్టి కొంచెం సమయం అయితే పట్టేట ఆస్కారం అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి ఎప్పుడెప్పుడు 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 అని చెప్పేసి అడుగుతున్నటువంటి 5 సంతకాలు ఈరోజు సాయంత్రం 4:41 ముఖ్యమంత్రిగా chandrababu naidu బాధ్యతలు తీసుకుని అమరావతి సచివాలయంలో తన ఛాంబర్లోనే వేద పండితుల వేదాశీర్వచనాల మధ్య వీటిని పూర్తి చేశారు. 1 by 1, 1 by 1, 1 by 1 5 సంతకాలు పూర్తి చేశారు. ఈ రోజు నుంచి ఇవి అమల్లోకి రాబోతున్నాయి. సో వైసీపీ ప్రచారానికి ఒక పూర్తి స్థాయిలో తెరపడ్డట్టు, ఇక కొత్త టాపిక్ వెతుక్కోక తప్పని పరిస్థితి. సో మనం ఏం చెప్పినటువంటి ఈ అంశాల మీద, ఈ 5 సంతకాలు, వాటి వివరాలేంటి, వాటి ద్వారా కలిగే లబ్ధి ఏంటి అన్న అంశం మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు పూర్తిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.